నరసరావుపేటలో ఈ బ్యాంక్ స్ట్రీట్ లాగా ఉంటుంది ఇది. చూడండి, అన్ని వైపులా హడావిడే కదా, జనాలు, టీ స్టాల్స్, అరుగులు, అరుగుల దగ్గర కూర్చునే జనాలు. మనకి సూర్యవంశం సినిమాలో అంటాడనమాట ఇది సుధాకర్ గడు, అరే సింగిల్ టీలు తాగుతూ కూర్చొని ఏంట్రా మీరు అని. అలా కనీసం నాలుగైదు ఉంటాయి అన్నమాట ఒక లైన్లోనే టీ టీ స్టాల్స్, షాపులు కానీ. విహంగ వీక్షణం లాగా చూస్తూ కోనసీమ రుచులు పల్నాడులో. ఈ సాయి ఆఫ్సెట్ అని ఈయన దగ్గరికి ఈ నాటకరంగ ప్రముఖులు కొంతమంది వస్తుంటారు, అందరు రారు కానీ. ఇది కోర్టు, కోర్టు ఎదురు లైన్ ఇది. జ్యూస్ సెంటర్లో సేఫ్ సైడ్ ఇది. ఎప్పటికప్పుడు పేర్లు మారుతూ ఉంటాయి ఇక్కడ. బహుశా ఇది కొద్దిగా ఎక్కువ రోజులు ఉన్నట్టుంది. Reliance digital. ఉదయం నుంచి ఏడున్నర ఎనిమిదింటి దాకా మనకి జనాలు రోడ్డు మీద తిరుగుతూనే ఉంటారు ఇక్కడ ఉదయం నుంచి సెవెన్ దాకా అని. ఎందుకంటున్నా అంటే తర్వాత ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇళ్ళకి వెళ్ళిపోతారు, ఇంకో సెక్షన్ ఆఫ్ పీపుల్ బయటకు వస్తారు. ఇక్కడ ఉన్న ఆటో కన్సల్టెన్సీలు ఎక్కడా ఉండవు. నరసరావుపేటలో ఉన్న ఆటో కన్సల్టెన్సీలు నా ఫస్ట్లో అర్థమయ్యేది కదా ఆటో కన్సల్టెన్సీ ఏంటి అని. ఈ సెకండ్ హ్యాండ్ అమ్మే వాళ్ళ తాలూకు అందమైన పేరు అని అప్పుడు అర్థమైంది. ఇదిగోండి ఇక్కడ ఇంకో టీ స్టాల్ ఉండే, మొత్తం లేపి పడేసారు. పాపం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఇక్కడైనా ఈ కాళికామాత పెట్టుకొని తిరణాలు కూడా చేస్తాడు. మొన్నాడు కాలధర్మం చెందాడు. ఇదిగోండి ఈ బ్యాటరీ షాపుల్లో అంతకుముందు ఒక మొబైల్ షాప్ ఉండేది, ఎత్తి పడేశారనమాట. Repair centre. ఒక పదేళ్ల క్రితం ఈ చెట్టు దగ్గర ఒక టీ స్టాలు, ఒక బజ్జీలు అమ్మేవాళ్ళు ఉండేవాళ్ళు. ఎత్తి పడేసి ఇప్పుడు కేవలం సింగిల్ టీ లాగా ఉన్నట్టుంది పాపం. అంత మురికి ఏరియానే, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ వెనక లైన్ వస్తుంది ఇది. ఇది లక్ష్మీనరసింహ థియేటరు.
థియేటర్లో అసలు జనాలు ఉన్నారా లేరా అన్నట్టుగా ఉంది కదా. చూశారు కదా మన అఖండ తాలూకు తాండవం లోపల ఎంతమంది ఉన్నారు. ఏదో ఫార్చ్యూనర్ వేసుకుని మీదకు వస్తున్నాడు. గుర్తుపట్టేదంటే అన్నా నమస్తే అన్నా అని దిగుతారు. గుండె కొట్టించుకొని ఇలా కనపడకుండా ఉన్నాం అన్నమాట. ఇప్పుడు గుర్తుపట్టలేకపోయారు పాపం. ఇది ఒకప్పుడు పోలీస్ స్టేషన్, ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్. మీదకు వచ్చేస్తారు. మున్సిపల్ ఆఫీస్ సెంటరు, అదే మున్సిపల్ ఆఫీసు, పురపాలక సంఘ కార్యాలయం. దాంట్లో ఒక లైబ్రరీ ఉంటుంది. అదిగోండి ఒక లైబ్రరీ ఉంటుంది. మర్చిపోయా, ఈ బారు షాప్ కూడా చాలా ఏళ్ళ నుంచి ఉంది. మందుది కదా ఉంటుంది. ప్రజల తాలూకు రోగాల్ని సమస్యల్ని చిటికలో మాయం చేసే మందు కదా. ఇది పురపాలక సంఘ కార్యాలయం. వాళ్ళిద్దరు బహుశా మహిళా మనులు ఇద్దరు అందులో కార్య అదే ఆఫీసర్ సారీ ఎంప్లాయీస్లు అనుకుంటా. ఇది అంతా కూడా మీకు tower clock centre. Tower clock సెంటర్లో టవర్ క్లాక్ తీసేశారు. కానీ రెండు వేల నాలుగు తర్వాత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత పద్నాలుగు దాకా మళ్ళీ ఒక పోరాటం అయితే చేసి తిరిగి మళ్ళీ ఆ టవర్ క్లాక్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదిగో నాలుగు ముప్పై ఐదు అయింది. చాలా ఏరియాల్లో టవర్ క్లాక్లు ఎత్తిపడేశారు. సెంటర్ అయితే ఉంది కానీ కానీ మా నరసరావుపేటలో మాత్రం మళ్ళీ టవర్ క్లాక్ ఏర్పాటు చేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు మన వెనకాతలుగా ఒక వాచ్ షాప్లో కూర్చొని ఒక అతను చూస్తూ ఉన్నాడు. వాడిని నేను చూడలేదు అనుకున్నాడు, చూసాం. హలో హలో అని పిలుస్తూ ఉంటాడనమాట. చిన్ననాటి నుంచి పాపం అతను వృత్తిలో నిమగ్నమై ఉన్నాడు. ఆ వాచ్ ఇలా రిపేర్లు ఇప్పుడు వెళ్తున్న అతను కృష్ణ ఫ్యాను, ఆ వెస్పా మీద, సారీ అదే ఆ యాక్టివా మీద. ఇప్పుడు అక్కడ ఆగుతాడు చూడండి, ఆగాడు కదా అద్దుగా వెస్పా ముసలాయన దగ్గర ఆగాడు కదా. ఆయన్నే మేము విసిగిచ్చేవాళ్ళం వెళ్ళి, ఆడియో క్యాసెట్ పది రూపాయలకి ఇస్తావా మూడు రూపాయలకి ఇస్తావా అని. వినుకొండలో లాయర్ ఉన్నాడని చెప్పాం కదా, ఇప్పుడు గుంటూరులో ఉంటున్నాడు కృష్ణయ్య అని అతను. అంబేద్కర్ గారి బొమ్మ.
చక్కని సెంటరు. టైంపాస్ బ్యాచ్కి వచ్చి కూర్చున్నారంటే ఇక్కడ వాళ్ళని వీళ్ళని పలకరిస్తూ, అందులో మాకు ఇక్కడ ఎక్కువ అనమాట ఆ బ్యాచ్. మనం ఇలా వీడియో చేస్తా పోతుంటేనే ఇద్దరు ముగ్గురు పట్టుకోపోయారు. ఇదిగో ఇలా
ఏ సంగతి?
ఆయన లోపల కూర్చో ఉన్నాడు, ఈయన బండి మీద పోతున్నాడు, ఏం సంగతి అంట. ఇదిగో మా మా వాళ్ళ పిలుపులు పలకరింపులు ఇలానే తగలబడతాయి. ఇది మల్లెపూల సెంటర్ అనమాట. మన వీళ్ళు మల్లెపూల సెంటర్ మన వాళ్ళు బుట్టలు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు.
లేక కట్టుకున్నాం వ్యాపారం.
ఈ మధ్య చెరుకు రసాల సెంటర్ కూడా మారింది. ఇదిగోని చూడండి, బుట్టలు ఇచ్చేస్తూ ఉంటారు. సమస్తము మీకు సమస్తము దొరకబడును అనే ఏరియాలు కొన్ని ఉంటాయి కదా ప్రతి ఊరిలో, అలాంటివి. మళ్ళీ పూలే అని అనధికారికంగా ఒక డివైడర్, అంటే అధికారికంగానే కాకపోతే ఉన్న రోడ్డుని ఎక్స్టెండ్ చేయటం ఆపేసేసి మహాలక్ష్మి చెట్టు అంటారు. ఇదే ఎక్స్టెన్షన్ చేయకుండా మధ్యలోనే నాలుగు రాళ్ళు బాపేసి డివైడర్ పెట్టుకోమంటారు. ఇరుకు ఇరుగ్గా ఉంటుంది కదా. మీకు సుగంధ ద్రవ్యాలు లేదంటేనేమో సీకాకాయ ఇలాంటివి ఉంటాయి కదా కొన్ని ఆయుర్వేద వస్తువులు, నే ఆ ఎదురుగా మహిళా గోల్డ్ కవరింగ్ దగ్గర దొరుకుతాయి. ఇది మా ఊరు వాత్రు అనుకోండి, ఇంకోటి అనుకోండి. ఇక్కడ కూడా తయారు చేశారు ఒకప్పుడు, ఇక్కడ కూడా తయారు చేశారు తేగలు రేగిపళ్ళు కలిపి అమ్మడం. ఒకప్పుడు హైదరాబాద్లో ఉండేది, ఏడ కూడా తయారైంది ఈ ట్రెండ్. ఏమిటో శివుడి బొమ్మ centre, the epic centre, flagship centre. ఇక ఆ లైన్లోంచి మనం లెఫ్ట్ సైడ్ కనుక దిగబడ్డామంటే ఏది ఆ క్లాత్ మార్కెట్లు, షరాబ్ బజార్లు, బంగారపు కొట్లు పక్క నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా వచ్చేస్తే మనకి సత్తెనపల్లి రోడ్లోకి ఎంటర్ అవుతాం అనమాట. అన్నీ ఇరుకు సందులే, స్టీల్ షాపులు. ఎటువైపు అయినా పొర్రపాటున ఒక ఐదు సెకండ్లు చూస్తే చాలు వెంటనే పిలిచేస్తారు, ఏ ఏం కావాలి అని. పిచ్చి పిచ్చి గ్యాస్ స్టవ్లు, పాపులు గ్యాస్ స్టవ్లు.
అమ్మో ఉరిమి చూస్తున్నాడే పెద్ద ఆయన ఫోటోకి ఎక్కి. ఇప్పుడే జస్ట్ మిస్ అయ్యాం, జస్ట్ మిస్ అయ్యాం చుట్టాలని ఇక్కడ. ఏం పర్లేదు అయినా కూడా. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనల్ని చూసేసి మనం చూడకముందే వాళ్ళు పక్క తిప్పేసుకోవాలనుకుంటారు. బట్ ఈ లోపే మనం చూసేస్తాం. అసందర్భంగా ప్రలాపించాము అనుకోకండి, ఇది జనరల్గా జరుగుతూ ఉంటాయి ఇట్లాంటి. ఇది ఇది ఇలా వస్తాం అన్నమాట. ఇప్పుడు ఇది సత్తెనపల్లి రోడ్డు, ఇలా ముందుకెళ్తే సత్తెనపల్లి రోడ్డు, ఆ పక్కనే కోట సెంటర్ అంటారు. ఒకప్పుడు కోడెల శివప్రసాదరావు గారి ఆసుపత్రి ఉంటుంది. అది మనం ఇలా వెళ్తే ఇదే లైన్లో స్ట్రైట్గా గుంటూరు రోడ్డు వస్తుంది. ఇది కాకుండా ఇప్పుడు ఈ ఆటో అతను దిగబడిన ఈ లైన్ ఉంది, ఓవర్ బ్రిడ్జ్ లైన్ అంటారు ఇది. ఆ ఓవర్ బ్రిడ్జ్ నుంచి కూడా అలా వచ్చేసి, అంటే ఇప్పుడు మనం వెళ్తున్న లైన్కి ప్యారలల్గా ప్యారలల్ లైన్లో వచ్చేసి అక్కడ కలుస్తారు. ఎక్కడ కలుస్తారంటే నేను చెప్తా ఎక్కడ కలుస్తారు. ఈ లైన్లో అన్ని చిన్న చితగా హోల్సేల్ షాపులు ఉంటాయి. కొన్ని షాపుల పేర్లు అయితే పూసయ్య పెయింట్ అయ్యా షాపులు కూడా. చూసారా, అంతరించిపోయినటువంటి soda soda Andhra soda, PhonePe soda. మీది మాది ఒకటే. చూసారా, వినపడింది మీకు? అరే మాకి మాకి ఇస్తే ఏమవుతుంది టైపులో ఎదురు వస్తున్నాడు ఎలివేడు చూసారా. ఇటు టైం ఉన్నప్పుడు చెప్తా ఇప్పుడు మీకు కనపడ్డోడి గురించి. స్టోరీలు చాలా ఉంటాయి చిన్నప్పటి నుంచి ఉంటాయి యాక్టివ్గా ఉన్న వాళ్ళకి. ఇందాక ఆ రోడ్డు వచ్చి ఇటు కలుస్తుంది అన్నా కదా, అది ఈ రోడ్డు. ఇదిగోండి గుంటూరు రోడ్డు, అదిగోండి అది వస్తుంది గుంటూరుకి బస్సు హై. హమ్ ఎక్కుతాయి హై ఆ బస్సుని, ఇధర్ ఆ ఆపుతా హై వీడియో హై.